నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కువైట్లోని ప్రజలను హెచ్చరించింది. వివరాల్లోకి వెళితే కువైట్లో విపరీతమైన ఉష్ణోగ్రతలు మరియు అలాగే ఏవైతే వడదెబ్బ మరియు సంబంధిత ఆరోగ్య సమస్యలను నివారించడానికి ఉదయం పదకొండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు గరిష్ట వేడి సమయంలో బహిరంగంగా బయటికి రావడం నివారించాలని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రజలకు పిలుపునిచ్చింది. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు బయటికి రాకపోవడమే మంచిదని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్లో వాతావరణ మార్పు అలాగే మీ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలనే అవగాహన ప్రచారం సందర్భంగా వాతావరణ మార్పు మరియు పర్యావరణ విపత్తుల ప్రభావాలను పరిష్కరించడానికి Department of Health Promotion Director Doctor Abil Al Bahwa గారు నేషనల్ కమిటీలో మాట్లాడుతూ ఈ విషయాన్ని వెల్లడించారు. అత్యంత వేడి సమయంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాల్సిన కొన్ని పద్ధతులు ఉన్నాయని చెప్పి వాటిలో స్వీయ హైడ్రేషన్, అధిక శారీరక శ్రమను ఆరు బయట నివారించడం, ఎవరైతే బయట పనిచేస్తూ ఉంటారో వాళ్ళు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు బహిరంగ ప్రదేశాలలో పని చేయకూడదని చెప్పేసి, లేత రంగు దుస్తులు ధరించడం, ఎక్కువసేపు నీడలో ఉండడం, టోపీలు మరియు సన్ గ్లాసెస్ ధరించడం మరియు తరచుగా స్నానం చేయడం వంటివి మంచివని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. అధిక ఉష్ణోగ్రతల వల్ల కలిగే సమస్యలు, వడదెబ్బలను ఎదుర్కొనే మార్గాలపైన అవగాహన పెంచడం పైన ఈ యొక్క ప్రచార కార్యక్రమం దృష్టి సారించిందని చెప్పి ఆమె వెల్లడించింది. అలాగే కువైట్లో మరీ ముఖ్యంగా బయట పనిచేస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ఈ యొక్క విషయాలను జాగ్రత్తగా గమనించాలని చెప్పి తెలుపుతూ ఉన్నానన్నా. చాలా మందికి మనం చూసుకుంటే రెండు గంటల కంటే ఎక్కువగా శరీర ఉష్ణోగ్రత ఉండడం, అలాగే మూర్ఛ రావడం, అలసట రావడం, నీరసంగా ఉండి కింద పడిపోవడం, ఎనిమిది గంటల కంటే ఎక్కువగా మూత్ర విసర్జన చేయకపోవడం లేదా ముదురు రంగులో మూత్రం రావడం మరియు వేగవంతమైన హృదయ స్పందన వంటి తీవ్రమైన లక్షణాలు ఉంటే తక్షణమే వైద్య సహాయం తీసుకోవాలని చెప్పి డాక్టర్ను సంప్రదించాలని చెప్పి ఆమె వెల్లడించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో బయట పని చేసేవారు తరచుగా నీళ్లు తాగడం కానీ నీడ పట్టన ఉండడం వంటివి చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.